హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చలవ చేసే ఉల్లిపాయ పెరుగు పచ్చడి రెసిపీ కోసం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ రెసిపీ కోసం కడాయిలో ఆయిల్ తీసుకొని 2 స్పూన్లు పల్లీలు, వేరుశనగ గుళ్ళు, 1 స్పూన్ ధనియాలు, ఒక 4-5 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది కారాన్ని బట్టి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 4 తీసుకున్నాను. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి కాస్తంత కలర్ చేంజ్ అయ్యే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చి పౌడర్ చేసుకోవాలి బరకగా. నెక్స్ట్ ఇందులో కడాయిలో అదే ఆయిల్లోన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పెరుగు పచ్చడి అనేది సమ్మర్లో వేడి చేసినప్పుడు ఈ రెసిపీ కనుక తీసుకుంటూ ఉంటే వేడి చేయకుండా ఉంటుందండి. చూడండి, మిక్సీలో అంతా కూడా చల్లారింది. ఇట్లా బరకగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలన్నీ కూడా ఫ్రై అయిపోయేలోపు ఉల్లిపాయ అంతా కూడా మీడియంగా మనకి ఫ్రై అయితే సరిపోతుంది. మరీ రోస్ట్ అవ్వాల్సిన పని లేదు. అంటే 50% ఫ్రై అయ్యి ఉల్లిపాయ కాస్త కలర్ ట్రాన్స్పరెంట్గా అవుతుంది కదా, అట్లా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు మనకి తింటున్నప్పుడు నోటికి తగిలి చాలా బాగుంటుందండి. కారం కారంగా ఉల్లిపాయలు ముక్కలు ముక్కలుగా తగులుతూ చాలా పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ మిశ్రమం అంతా పౌడర్ చేసుకున్న అంతా వేసుకున్నాక కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, దీనికి తాలింపు కూడా వేసుకోవాల్సిన పని లేదు. ఇదంతా కూడా బాగా ముక్కలకి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా కలిసేటట్టు పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ అంతా కూడా చేంజ్ అయింది. ఉల్లిపాయ కూడా బాగా మెత్తగా ఫ్రై మెత్తబడింది. అంటే క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కప్పు పెరుగు తీసుకొని కాస్తంత మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలాగా ఒకసారి గిలక్కొట్టుకోవాలి. పెరుగు చట్నీలాగా జారుగా ఉండకూడదు, అలాగని పెరుగులా మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కర్రీ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. చూసారుగా, ఉల్లిపాయ పెరుగు పచ్చడి రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్లో వేడి చేస్తూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇట్లా చేశారనుకోండి, రెండు కూడా చలవ చేసే ఐటమ్సే. చాలా టేస్టీగా ఒంట్లో ఆరోగ్యం అంతా కూడా మనకి వేడిని కంట్రోల్ చేసుకోవడానికి మన చేతిలోనే ఉంటుంది టిప్ అనేది. చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ఏమన్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. Thank you for watching అండి. Thank you for your support. Try చేయండి మీరు కూడా ఒకసారి. వేడివేడి అన్నంలో ఎలా వేసుకుని తినేసేస్తే కమ్మగా హాయిగా కడుపుకు చల్లగా ఉంటుంది. సమ్మర్లో నేను వేడివేడి అన్నంలోనే ఈ పెరుగు చట్నీ వేసుకొని తింటున్నాను. మీరు కూడా చూసి ఆనందించేసేయండి. రెసిపీ ట్రై చేసి హ్యాపీగా టేస్ట్ ఎంజాయ్ చేసేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for your support. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ ఇచ్చేయండి.